Hi friends, welcome back to our knowledge channel. ఇప్పుడైతే మనము ట్రై మెథడ్స్కి సంబంధించి హెర్బర్ట్ సోపానాలు, మోరిసన్ సోపానాలు అనేవి ఉంటాయి కదా మనకి ట్రై మెథడ్స్లో. అసలు ఈ హెర్బర్ట్ సోపానాలు ఎన్ని, అవి ఏంటి, మోరిసన్ సోపానాలు ఎన్ని ఉంటాయి, అవి ఏంటి అయితే చూసుకుందాము ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఫస్ట్ హెర్బర్ట్ సోపానాలు చూడండి. హెర్బర్ట్ సోపానాలు ఎన్ని ఉంటాయి? 6 ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ సన్నాహము అంటే పూర్వజ్ఞానము. అండ్ సెకండ్ వన్ విషయ విశదీకరణము అంటే విషయ విశదీకరణ లేదా సమర్పణ అంటే బోధనోపకరణాలు ఉపయోగించి నేర్చుకోవడం. థర్డ్ వన్ సంసర్గము, పాత మరియు కొత్త భావనల సంసర్గము. సాధారణీకరణం అంటే ఏంటి? అవగాహన చేసుకోవడము. అన్వయంనే మనము వినియోగం అని కూడా అంటాము. లాస్ట్ వన్ సిక్స్త్ వన్ పునర్విమర్శ. ఓకేనా? ఈ హెర్బర్ట్ సోపానాలు వచ్చేసి 6 రకాలు. ఫస్ట్ వన్ సన్నాహము, సెకండ్ వన్ విషయ విశదీకరణం లేదా సమర్పణ, థర్డ్ వన్ సంసర్గము, ఫోర్త్ వన్ సాధారణీకరణము, ఫిఫ్త్ వన్ అన్వయము లేదా వినియోగము, సిక్స్త్ వన్ పునర్విమర్శ. ఓకేనా? అండ్ నెక్స్ట్ మోరిసన్ సోపానాలు. ఈ మోరిసన్ సోపానాలు అయితే మనకు 5 ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అవి ఏంటంటే ఫస్ట్ వన్ అన్వేషణ లేదా శోధన అని అంటాము, అంటే పూర్వజ్ఞానము. ప్రదర్శన సెకండ్ వన్ నూతన సమాచారము. అండ్ థర్డ్ వన్ సాంశీకరణము అంటే కృత్యాల ద్వారా అభ్యసనము. ఫోర్త్ వన్ వ్యవస్థీకరణ. వ్యవస్థీకరణ అంటే తాము గ్రహించిన విషయంపై అవగాహన ఏర్పరచుకోవడము. And last one fifth one వల్లె వేయడము. వల్లె వేయడము అంటే మౌఖికము లేదా రాతపూర్వకం. ఓకేనా? ఇవి అయితే మోరిసన్ సోపానాలు. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎలా అడుగుతారు అంటే హెర్బర్ట్ సోపానాలలో మూడవ సోపానము ఏది? ఆప్షన్ ఏ సాధారణీకరణము, ఆప్షన్ 2 అన్వయము, ఆప్షన్ 3 సంసర్గము, ఆప్షన్ 4 సన్నాహము. సో మనకి మూడవ సోపానం ఏంటి? సంసర్గము అనే ఆన్సర్ని అయితే మనము చూస్ చేసుకోవాలి. అండ్ మోరిసన్ సోపానాలలో 4 మరియు 5 సోపానాలు ఏంటి? ఫస్ట్ వన్ అన్వేషణ లేదా ప్రదర్శన, సెకండ్ వన్ సాంశీకరణం వ్యవస్థీకరణము, థర్డ్ వన్ ప్రదర్శన వల్లవేయడము, ఫోర్త్ వన్ వ్యవస్థీకరణ వల్లవేయడం. సో మోరిసన్ సోపానాలలో మనకి లాస్ట్ 2 సోపానాలు ఏంటి? వ్యవస్థీకరణ వల్లవేయడము. ఓకేనా? మనము ఈ సోపానాలు గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో మనం ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా కూడా వీటికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అనేది చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇలాంటి వీడియోస్ మీకోసం అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను కదా, సో నా ఛానల్ని అయితే ఫాలో అయిపోతూ ఉండండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Until then bye friends.